సారీ.
శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో VGR BULLS. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
శ్రీ వల్లిదేవ సేని సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, బికేఆర్ రెడ్డి గారు, కొత్తూరు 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 పాశ మండలం, నంద్యాల.
రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ట్రాక్టర్ రావాలి. పాషా రాధాకృష్ణ యాదవ్ గారు, మీ ట్రాక్టర్ తీసుకురావాలండి. ఇక్కడ బండ పాయింట్లో పెట్టాలంటే ఇబ్బంది కదా. ముందుగా ఉండాలి మీరు అందరికన్నా.
శ్రీ వల్లిదేవ సైని సమేత ఆశీస్సులతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులో బిఎస్ఎస్ రెడ్డి గారు, బికే రెడ్డి గారు, కొత్తూరు పాణ్యం మండలం, నంద్యాల.
మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. VGR BULLS వెంకటగిరి Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొత్తం 6 పళ్ళ విభాగంలో 10 మంది రైతు సోదరుల పేరు నమోదు చేసుకున్నారండి. 10 మందికి డ్రా తీస్తున్నామండి. కమిటీ వారి ఆధ్వర్యంలో డ్రా తీయబడుతుంది. 4 పళ్ళ ప్రదర్శన తదుపరి వెంటనే 6 పళ్ళ విభాగానికి ఈ రోజు ప్రదర్శన పూర్తి చేసుకోవాల్సి ఉన్నది. రావాలి, 10 మంది కూడా రావాలండి. మీరు ఉన్నా లేకపోయినా కమిటీ వారు డ్రా తీస్తారండి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో VGR BULLS వెంకటగిరి Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ వల్లిదేవ సేని సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, బిఆర్కే రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల. శ్రీ వల్లిదేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, బిఆర్కే రెడ్డి గారు, కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల గ్రామం.
ఉన్నారండి వారు,
ప్రార్థిస్తున్నామని మీరు ఎక్కడున్నా కోర్టులోకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఉన్నారు, పక్కనే ఉన్నారు. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెంకటగిరి Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడో జత రెడీగా ఉండాలి. శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో నల్లూరి నరసింహారావు గారు అప్పాపురం, శ్రీశైల మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో దారం శ్రీలత గారు కొరగల్లు, మంగళగిరి మండలం.
ఐదో జతగా ప్రదర్శన రావాలండి మీరు.
మూడో జత రెడీగా ఉండాలి.
శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, బిఆర్కే రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల. ఐదో జతగా పోటీ కావాలి మీరు.
వాటి పేరు చెప్పు. దాసి సైర్ డ్రాగన్, ఈ పేర్లు ఉన్నాయి కదా చదువు. ఆరో రౌండ్ ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల
పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వారు త్వరగా రావాలండి, ప్రార్థిస్తున్నాం.
ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పమ్మిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ప్రార్థిస్తున్నామండి, రావాలి.
తీయండి కమిటీ వారు ఒకరు.
రెండో జతగా పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. రెండో జతగా పోటీకి రావాలండి మీరు.
తొమ్మిదో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషంలో 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి. వెంకటగిరి Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆల రాజశేఖర్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, MKM bulls Vaisri Rajasekhar Yadav bulls, Pedakakani మండలం, గుంటూరు జిల్లా.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎల్ ఆల రాజశేఖర్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, MKM bulls Vaisri Shekhar Mestri Kalar Yadav Mastan bulls, Pedakakani మండలం, గుంటూరు జిల్లా. వీరు నాలుగో జతగా పోటీకి రావాలి.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ARY bulls
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో యద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్ why Manoj Chowdary గారు, రాయపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి తరఫున ఉన్నారా? డ్రా చేస్తున్నామండి. మీ తరఫున కమిటీ వారు డ్రా చేస్తున్నారండి. మూడో జతగా పోటీకి రావాలి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
Sri Kavya Nandipureddy bull centre Nelluri Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాలి. ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా తరఫున అండి. రండి ఉంటే. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నవి. బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు వారి జత 8వ జతగా ప్రదర్శన రావాలి ఆరుపల్ల విభాగంలో. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి తరఫున ఉన్నారండి. ఎవరన్నా డ్రా చేస్తున్నారండి కమిటీ వారు? తీసేయండి ఒకటి. 7వ జతగా ప్రదర్శనకు రావాలి.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో దేవరపల్లి జాన్వికారెడ్డి గారు, అన్వికారెడ్డి గారు, వేటపాలెం కంబైన్ అక్కినేని శాన్వి చౌదరి గారు, మల్లవల్లి బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు. మీ సీటు తీసుకోవాలి. మీరు ఉన్నారండి, వారు ఉన్నారండి. మీరు చేతులు పెట్టద్దు అట్లా ఫీల్ అవుతారు. ఉన్నారు కదా. ఆరో జత, ఆరు కాదు తొమ్మిది, తొమ్మిదో జతగా పోటీకి రావాలి. 6 వచ్చేసింది, 6 ఇందాక. 15 రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం. శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఏలువ అల్లూరెడ్డి గారు, పెదార్బీడు మార్కాపురం, కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి కమ్మాయి ఉన్నారండి. వాళ్ళు కాదులే, వాళ్ళు తీసేశారు. 10వ జతగా పోటీకి రావాలి. అక్కడ 10. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు ముందంజలో ఉన్నవి. VGR BULLS వెంకటగిరి Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరుపల్ల విభాగానికి డ్రా చేయడం జరిగిందండి. మొత్తం 10 జతలకు మొట్టమొదటి జతగా Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేశానపల్లి వారి జత ఆరుపల్ల విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాలి. పోకిరి కల్కి 4 నిమిషములు ఉన్నది. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నవి. వెంకటగిరి Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బండి కాదు,
3 నిమిషములు ఉన్నది.
నన్ను మొదట అడిగితే ఇచ్చేవాడిని, నా దేనికన్నా
దేనికి మాస్టర్ వద్దు 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 128 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VGR BULLS వెంకటగిరి Hemalatha Naidu గారు ఎర్రబాలెం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషములు ఉన్నది. శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో VGR BULLS వెంకటగిరి Hemalatha Naidu గారు ఎర్రబాలెం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మందే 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 ఫస్ట్.
20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది.
బా ఒక్క నిమిషం సగం 100 అడుగులు ఈజీగా.
గోరుగుంట్ల శ్రీనివాసరావు గారు కోర్టు దగ్గరకు వచ్చి ఆ రాడ్డు తీసుకురావాలి. ఒక రాడ్డు తీసుకొని రండి.
21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు ఉన్నది. VGR BULLS వెంకటగిరి Hemalatha Naidu గారు ఎర్రబాలెం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. VGR BULLS వెంకటగిరి Hemalatha Naidu గారు ఎర్రబాలెం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 22వ రౌండ్ 14 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
చాలా కష్టంగా ఉంది. ఆ జూమ్ ఇన్ జూమ్ అవుట్ అయ్యేటప్పుడు కెమెరా స్విచ్ అవుతుంది చూసినా, అప్పుడు స్క్రీన్ షాట్ లాగా వస్తుంది.
శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వెంకటగిరి Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా వారి జత లాగిన దూరము 4400 అడుగులు.
వెళ్ళొద్దు, సరిపోతుంది. ఇక్కడికి వచ్చినప్పుడు ఇంతే, ఇక్కడికి వచ్చినప్పుడు ఇంతే.